హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము ప్యూర్ జరీకోటా శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి మెహందీ గ్రీన్కి pink colour combination. Two sides ఇలా ప్లెయిన్ బార్డర్ వచ్చేసి పింక్ కలర్ కోర్ లైన్ వస్తుంది. మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. Silver zari and red, light yellow, green colours తోటి మీనా వర్క్ వచ్చి ఫ్లవర్స్ వచ్చాయి. లీఫ్ అదంతా కూడా సిల్వర్ జరీతో వచ్చింది. టూ సైడ్స్ సేమ్ ఇలాగే ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ sari price sixteen thousand rupees అండి. బ్లాక్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. Two sides plain silver border వచ్చేసి మెరూన్ కలర్తో మనకు చిన్న ఇలా రిబ్బన్ అంచులాగా వస్తుంది. మధ్యలో ఇలా పెద్ద బుటీస్ వచ్చాయి. ఫ్లవర్ అంతా కూడా సిల్వర్ జరీతో ఉంది. మధ్యలో మెరూన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. లీఫ్ కింద ఫ్లవర్ మాత్రం గ్రీన్ కలర్తో ఉంది. శారీ అంత ఇలాగే ఉంటుంది. కింది సైడ్ బార్డర్, పళ్ళు, బ్లౌజు మెరూన్ కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ sari price sixteen thousand rupees అండి. లైట్ గ్రే కలర్కి పింక్లో ఒక డిఫరెంట్ షేడ్ వచ్చిందండి combination. Two sides silver zari border, ఇలా పింక్ కలర్ తోటి కోర్ లైన్ వచ్చింది. మధ్యలో ఇలా బుటీస్ ఉంటాయి. ఒక లైన్ ఏమో ఒక బుటీ ఉంది, ఇంకొక లైన్లో ఇంకొక ఫ్లవర్, టూ ఫ్లవర్స్ డిజైన్ ఉంది దీంట్లో. ఫ్లవర్స్ మధ్యలో light blue and purple colour తోటి మీనా వర్క్ ఇచ్చారు. శారీ అంతా ఇలాగే ఉంటుంది బుటీస్. పళ్ళు ప్రతి చీరకు కూడా పళ్ళులో ఇస్తారండి సిల్క్ మార్క్, అది చూడండి ఇక్కడ ప్రతి చీరకి ఉంటుంది. బ్లౌజ్ టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మధ్యలో ఇలా బూటీ వస్తుంది. ఈ sari price fifteen thousand five hundred rupees అండి. లైట్ పీచ్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఇది. Two sides plain silver border వచ్చింది. ఎల్లో కలర్తో ఇలా చిన్న రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో స్మాల్ సిల్వర్ జరీ బుటీస్ ఉన్నాయి. మళ్ళీ పెద్ద బుట్టి కూడా వచ్చింది. బర్డ్ మీనా వర్క్ తోటి బర్డ్ వచ్చింది. ఫ్లవరు క్రీపర్ మాత్రం సిల్వర్ జరీతో ఉంది. ఇలా టూ టైప్స్ బుటీస్ ఉన్నాయి దీంట్లో. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీ వస్తుంది. ఈ sari price sixteen thousand rupees అండి. లైట్ స్కై బ్లూ కలర్కి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఇది. Two sides silver zari border వచ్చేసి బ్లూ కలర్ తోటి మనకు చిన్న పైపింగ్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా సింగిల్ చిన్న డాలర్ బుటీ వచ్చింది. తర్వాత పెద్ద ఫ్లవర్ బుటీ సిల్వర్ జరీతోనే వచ్చాయి. మొత్తము చీర నిండా ఇలాగే ఉంటుంది. చిన్న బుటీస్ పెద్ద బుటీస్ రెండు ఉన్నాయి. ఇది కింది వైపు పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. లైట్ గ్రే కలర్కి కాఫీ కలర్ కాంబినేషన్ అనేది టూ సైడ్స్ ఇలా సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది. కాఫీ కలర్ తోటి చిన్నగా పైపింగ్ లాగా వచ్చింది. మధ్యలో ఇలా పెద్ద ఫ్లవర్ బంచెస్ వస్తాయి. ఒక త్రీ ఫ్లవర్స్ ఒక బంచ్ లాగా అట్లా వచ్చింది. వాటి మధ్యలో coffee colour and light yellow colour తోటి మీనా వర్క్ కూడా వచ్చింది. చీర నిండా ఇలాగే ఉంటాయి బుటీస్. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాఫీ కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీ వస్తుంది. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. రామా గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా సిల్వర్ జారీ బార్డర్ వచ్చింది, కొంచెం పెద్దగా వచ్చింది. బ్లూ కలర్తో ఇలా పైపింగ్ లాగా వచ్చింది. మధ్యలో అంత ఇలా పెద్ద బుటీస్ వస్తాయి. మన సన్ఫ్లవర్ ఫ్లవర్ లాగా ఫ్లవర్ వచ్చింది, దాని మధ్యలో ఇలా బ్లూ కలర్తో మీనా వర్క్ వచ్చింది. కింద లీఫ్ అంతా కూడా గ్రీన్ కలర్తో వచ్చింది. sari అంతా ఇలాగే ఉంటుంది బుటీస్ తోటి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, ఇలా మధ్యలో బుటీ వస్తుంది. ఈ sari price sixteen thousand rupees అండి. లైట్ ప్యారెట్ గ్రీన్కి గ్రే కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ సిల్వర్ జరీ బార్డర్ వచ్చి గ్రే కలర్తో చిన్న పైపింగ్ లాగా వస్తుంది. మధ్యలో అంతా ఇలా బుటీస్ ఉంటాయి సిల్వర్ జరీతో. ఈ శారీకి కూడా టూ టైప్స్ ఉన్నాయండి బుటీస్. ఒక లైన్లోనేమో ఒక ఫ్లవర్ వచ్చింది, ఇంకొక లైన్లో ఇంకొక ఫ్లవర్ వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో లావెండర్ అండ్ ఆరెంజ్ కలర్ తోటి మీనా వర్క్ ఇచ్చారు. sari ఇలా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి grey colour blouse, two sides border ఉంటుంది, మధ్యలో ఇలా బుటీ వస్తుంది. ఈ sari price fifteen thousand five hundred rupees అండి. స్కై బ్లూ కలర్కి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అనేది two sides plain silver zari border వచ్చి బ్లూ కలర్ తోటి ఇలా పైపింగ్ లాగా వస్తుంది. మధ్యలో మొత్తం ఇలా చిన్న డాలర్ బుటీ ఉంటుంది, తర్వాత పెద్ద ఫ్లవర్ బుటీ వస్తుంది. లీఫ్ మాత్రం గ్రీన్ కలర్లో ఉంటుంది, మిగతాదంతా కూడా సిల్వర్ జరీతో వస్తుంది. చీర నిండా చిన్న బుటీస్ పెద్ద బుటీస్ రెండు ఉన్నాయి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్ బ్లౌజ్ ఇలా వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చి మధ్యలో బుటీ. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. ఎల్లో కలర్కి గ్రే కలర్ కాంబినేషన్ అనేది two sides plain silver zari border వస్తుంది. గ్రే కలర్ తోటి ఇలా రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో ఇలా బుటీస్ ఉంటాయి. ఫ్లవర్స్ మధ్యలో లావెండర్ అండ్ రెడ్ కలర్ తోటి మీనా వర్క్ ఇచ్చారు. sari మొత్తం ఇలాగే ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి గ్రే కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీ వస్తుంది. ఈ sari price fifteen thousand five hundred rupees అండి. లావెండర్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది. పర్పుల్ కలర్తోని చిన్న రిబ్బన్ అంచులాగా వస్తుంది. మధ్యలో ఇలా సిల్వర్ జరీతోటి ఫ్లవర్ బుటీ వచ్చింది. ఫ్లవర్స్ దాని కింద లీవ్స్ ఇట్లా వచ్చాయి. చీర నిండా ఇలాగే ఉంటుంది బుటీ.
కింది వైపు బార్డరు, పళ్ళు వచ్చేసి ఈ శారీకి ఇలా జాల్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా డార్క్ పర్పుల్ కలర్ వచ్చి దాంట్లో సేమ్ శారీలో ఏదైతే బుట్టి ఉందో అదే బుట్టి దీనికి వస్తుంది. ఈ sari price sixteen thousand rupees అండి. ఇవండి ప్యూర్ జరీకోటా శారీస్లో ఉన్న కలెక్షన్. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి మాది. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి రావచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, hyderabad లో ఉందండి. Morning eleven to evening seven వరకు ఉంటాము. సండే రోజు ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు, వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.